రోజు రోజుకు సైబర్ మోసాలు శృతిమించిపోతున్నాయి. అమాయక ప్రజలకు కోట్ల రూపాయలు వస్తాయంటూ డబ్బు ఆశ చూపి బురుడి కొట్టిస్తున్నారు కేటుగాళ్లు. గత రెండు మూడేళ్లుగా ఇలాంటి భారీ మోసాలు తరచుగా బయటకు వస్తూనే ఉన్నాయి. తాజాగా క్రిప్టో కరెన్సీకి సంబంధించి ఇలాంటి కేసు ఒకటి నమోదు కాగా ఈ కేసులో హీరోయిన్లు తమన్నా, కాజల్ పేర్లు బయటకు రావడం దుమారం రేపుతోంది. వీళ్ళిద్దరినీ పోలీసులు విచారించబోతున్నారట. క్రిప్టో కరెన్సీ పేరిట అధిక లాభాలు అందిస్తామని మోసగించి పదకొండు మంది దగ్గర నుండి మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలను వసూలు చేసినట్టు పుదుచ్చేరికి చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి అశోకన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కోయంబత్తూరును ప్రధాన కేంద్రంగా రెండు వేల ఇరవై రెండులో క్రిప్టో కరెన్సీ కంపెనీ ప్రారంభించగా ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సినీ నటి తమన్నా సహా ఇతర ప్రముఖులు హాజరయ్యారు. అనంతరం మహాబలిపురంలోని ఓ స్టార్ హోటల్లో జరిగిన సంస్థ కార్యక్రమంలో నటి kajal aggarwal పాల్గొన్నారు. ముంబైలోని క్రూయిజ్ నౌకలో గ్రాండ్ పార్టీ నిర్వహించి సెలబ్రిటీలను ఆహ్వానించారు. ఈ విలాసవంతమైన వేడుకల ద్వారా ప్రజలను ఆకర్షించి పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించారు. ఈ స్కామ్ లో నితీష్ జైన్, అరవింద్ కుమార్ అనే ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితులు పెట్టుబడిదారులకు అధిక లాభాలు వాగ్దానం చేసి వారి డబ్బును ఇన్వెస్ట్ చేయించి చివరకు విత్డ్రా చేసుకోకుండా నిరోధించారని తెలిసింది. చివరకు ఇది మోసమైనట్లు బాధితులకు అర్థమైంది. Puducherry cyber crime S P doctor Bhaskaran తెలిపిన వివరాల ప్రకారం సంస్థ ప్రారంభించిన మూడు నెలల్లోనే వంద మందిలో నుంచి ఒకటి పాయింట్ పది కోట్ల రూపాయలను వసూలు చేసినట్టు గుర్తించారు. మొదట్లో పెట్టుబడిదారులు విశ్వాసాన్ని సంపాదించేందుకు లగ్జరీ కార్లను బహుమతులుగా ఇచ్చారని, మరింత మందిని ఆకర్షించడానికి ముంబైలో క్రూయిజ్ షిప్ లో పార్టీని నిర్వహించినట్టు వెల్లడించారు. ఈ సంస్థపై ఢిల్లీ, ఒడిశా, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ వంటి రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. మొత్తంగా యాభై కోట్ల రూపాయలకు మేర మోసానికి పాల్పడ్డట్టు ఎస్పీ పేర్కొన్నారు. ఈ స్కామ్ లో కనీసం పది మందికి పైగా నిందితులు ఉన్నట్టు విచారణలో వెల్లడైంది. ఈ కేసులో నటీమణులు తమన్నా, kajal aggarwal ను విచారణ చేయాలని నిర్ణయించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.